కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి వచ్చేస్తున్నాడు, కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి. జగనన్న లీలలు మరి మామూలుగా ఉండవండి బాబా. మొదటి నుంచి జగనన్న జైలుకి వెళ్తే వైసీపీ పగ్గాలు ఎవరి చేతికి వెళ్తాయి, ఏటి సంగతి అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు చాలా మంది. అంతా అనుకున్న ఈ విషయం వయసులో పెద్దోడు, వ్యవహారం తెలిసినోడు ఆ బొత్స బాబాయికే పట్టాభిషేకం చేస్తారనుకున్నారు అందరూ. ఆయన కూడా కాస్త టీప్ టాప్గా రెడీ అయ్యి తిరుగుతున్నాడు. కానీ అన్న అంత ఈజీగా పార్టీ పగ్గాలు అట్టుకెళ్ళి వేరే వాళ్ళ చేతిలో ఎట్ట ఎడతాడు అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. మంత్రి పదవుల్ని కూడా వెనకాల రెండు అక్షరాలు లేకపోతే ఇవ్వని జగనన్న పార్టీ అధ్యక్ష పదవి ఎట్ట ఇస్తాడు? అందుకే బొత్స బాబాయ్ కాదు, జగనన్నకి చాలా ప్రియమైన తమ్ముడు Avinash Reddy వైసీపీకి కాబోయే అధ్యక్షుడు అంటున్నారు. ఇటు చూస్తే విజయమ్మ లేదు, అటు చూస్తే షర్మిల చెల్లై లేదు, సతీమణికి అప్పచెబితేనేమో పెత్తర్ది పార్టీలతో పెద్ద సిక్కు. అందుకే అన్నీ ఆలోచించుకొని తమ్ముడు Avinash Reddy అయితేనే పార్టీని ముందుండి నడిపిస్తాడని గట్టిగా నమ్ముతున్నాడట జగనన్న. ఇక లిక్కర్ స్కామ్లో ఇప్పటిదాకా నలుగురు పెద్ద మనుషులను అరెస్టు చేశారు. దోచుకున్న డబ్బులన్నీ చివరాఖరికి ఎక్కడికి వెళ్ళాయి, ఎవరి జోబీలోకి వెళ్ళాయి అని అడిగితే వాళ్ళంతా కలిసికట్టుగా చెప్పిన సమాధానం జగనన్న పేరేనట. అందుకే అన్నని అరెస్టు చేయడం పక్కా అంటున్నారు. అంతెందుకు, ఆ సత్తెనపల్లి సత్తెరకాయి, ఆ బందరు బుడ్డోడు ఇద్దరు ప్రెస్ మీట్లు ఎట్టి మరీ చెప్పారు, జగనన్న అరెస్టు కాబోతున్నాడు, అట్ట ఎట్ట చేస్తారు, ఆయనకేటి సంబంధం అని గొట్టాల ముందుకొచ్చి గొంతు చించుకున్నారు. అంటే వైసీపీ వాళ్ళందరికీ చివరికి జగనన్నకి కూడా అరెస్టు మీద ఓ క్లారిటీ ఉందని చెప్పకనే చెప్పారు. వ్యవహారం చివరి దాకా ఎల్లకముందే పార్టీని ఓ అయ్య చేతిలో ఎట్టి ప్రశాంతంగా జైల్లో కూకుని చీపకూడి తినాలని జగనన్న ప్లానింగ్ వేసాడట. Avinash Reddy అయితేనే సరైన మొనగాడు, పోటుగాళ్లకు పోటుగాడు, అందరినీ దారిలో ఎడతాడు అనుకుంటున్నాడట జగనన్న. ఇక జగనన్న జైలుకెళ్ళినా ఏదో ఒకటి చేసి మళ్ళీ బయటకు వచ్చేందుకు కూడా ముందే వకీలు సాబులతో మాట్లాడి ఎట్టుకున్నాడు అంటున్నారు. మరే కాసులకేటి లోటున్నది చెప్పండి, కోట్లు ఖర్చైనా సరే అన్న ఎట్టాగైనా సరే మళ్ళీ బయటికి రావడానికి పక్కాగా అన్నీ రెడీ చేసి ఎట్టుకున్నాడట. పెద్ద విషయం ఏంటంటే పోయిన ఐదేళ్లు Liquor Scam చేసి సంపాదించిన కాసులతో కిలోల కొద్ది బంగారం కొనిపెట్టారట, పెట్టుబడులు పెట్టారట. నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెడితే అవన్నీ కలిపి ఇప్పుడు రెండు లక్షల కోట్లు అయ్యాయట. ఎంత తిన్నా తరగని సంపద అది. జగనన్న అదృష్టం చూసారా ఎట్టా ఉందో. లిక్కర్ స్కామ్లో దోచుకున్న సొమ్ముతో బంగారం కొంటే అది ఇప్పుడు డబల్ త్రిబుల్ అయిపోయింది. తులం బంగారం లక్ష రూపాయలకు చేరుకుంది. అట్లాంటిది ఏనాడో జగనన్న వందల కిలోల బంగారం కొనిపెట్టుకున్నాడట. అదంతా ఇప్పుడు వేల కోట్లు విలువ చేస్తుంది. అందుకే జైలుకెళ్ళినా సరే భయం లేదన్నట్టు తయారైంది పరిస్థితి. కాకపోతే జైల్లో ఉన్న నాళ్ళు పార్టీని ఆడు ఈడు లాక్కుపోకుండా కుక్కలు చెప్పిన విత్తరి కాకుండా Avinash Reddy చేతిలో ఎట్టి వెళ్ళాలని చూస్తున్నాడట. పైగా గొడ్డలిపోటు కేసులో ప్రధానంగా ఉన్న Avinash Reddy లాంటి మనిషి చేతిలో పార్టీని ఎడితే ఆ పోట్లకు భయపడైనా ఎవ్వరూ తోకజాడించకుండా ఉంటారని ఆలోచించాడట అన్న. అందుకే తమ్ముడే కాబోయే వైసీపీ అధ్యక్షుడు అని ఇప్పటికే సిగ్నల్ ఇచ్చేశాడు అంటున్నారు. ఏటైనా బొత్స బాబాయికి గట్టిగానే హ్యాండ్ ఇచ్చాడు జగనన్న అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.